యెహోవా చెబుతున్నాడు, సరైన సమయంలో నేను నీకు దయను చూపిస్తాను. ఆ సమయమందు నీ ప్రార్థనలకు జవాబు ఇస్తాను. రక్షణ దినాన నేను నీకు సహాయము చేస్తాను. నేను నిన్ను కాపాడుతాను. ప్రజలతో నాకు ఒడంబడిక ఉంది అనేందుకు మీరు ఒక నిదర్శనం. ఇప్పుడైతే దేశం నాశనం చేయబడింది. అయితే మీరు దేశాన్ని తిరిగి దాని స్వంతదారులకు ఇచ్చివేస్తారు. చెరలో నుండి బయటకు వచ్చేయండి అని ఖైదీలతో మీరు చెబుతారు. చీకటిలో నుండి బయటకు వచ్చేయండి అని చీకటిలో ఉన్న ప్రజలతో మీరు చెబుతారు. ప్రజలు పయనిస్తూ భోజనం చేస్తారు. ఖాళీ కొండల మీద కూడా వారికి భోజనం ఉంటుంది. ప్రజలు ఆకలితో ఉండరు, వారు దాహంతో ఉండరు. సూర్యుని వేడిగాల్పులు వారికి హాని చేయవు. ఎందుకంటే వారిని ఆదరించేవాడు దేవుడు వారిని నడిపిస్తాడు కనుక ప్రజలను నీటి ఊటల దగ్గరకు ఆయన నడిపిస్తాడు. నా ప్రజలకు నేను బాట వేస్తాను. పర్వతాలు సమతలం చేయబడతాయి, పల్లపు తోవలు ఎత్తు చేయబడతాయి. చూడండి, చాలా దూర ప్రదేశాల నుండి ప్రజలు నా దగ్గరకు వస్తున్నారు. ఉత్తరం నుండి, పశ్చిమం నుండి ప్రజలు వస్తున్నారు. ఈజిప్టులోని అస్వాను నుండి ప్రజలు వస్తున్నారు. భూమి ఆకాశములారా సంతోషించండి, పర్వతములారా ఆనందంగా కేకలు వేయండి. ఎందుకంటే యెహోవా తన ప్రజలను ఆదరిస్తాడు కనుక తన దీనజనులకు యెహోవా దయ చూపిస్తాడు. కానీ ఇప్పుడు సీయోను అంటుంది, యెహోవా నన్ను విడిచిపెట్టాడు, నా యజమాని నన్ను మరిచిపోయాడు అని. అయితే నేనంటాను, ఓ స్త్రీ తన శిశువును మర్చిపోగలదా? లేదు. తన గర్భం నుండి వచ్చిన శిశువును ఒక స్త్రీ మరువగలదా? లేదు. ఒక స్త్రీ తన పిల్లలను మరువజాలదు. మరి నేను యెహోవాను మిమ్మలను మరువజాలను. చూడు, నేను నీ పేరు నా చేతి మీద రాసుకున్నాను. ఎల్లప్పుడూ నేను నిన్ను గూర్చి తలుస్తాను. నీ పిల్లలు నీ దగ్గరకు తిరిగి వస్తారు. ప్రజలు నిన్ను ఓడించరు, కానీ ఆ ప్రజలు నిన్ను ఒంటరిగా విడుస్తారు. పైకి చూడు, నీ చుట్టూ చూడు. నీ పిల్లలందరూ సమావేశమై నీ దగ్గరకు వస్తున్నారు. యెహోవా చెబుతున్నాడు, నేను సజీవంగా ఉన్నాను. నేను నీకు ఈ వాగ్దానము చేస్తున్నాను. నీ పిల్లలు నీకు కంఠహారంగా ఉంటారు. పెండ్లి కుమార్తె ధరించే వడ్డాణంలా నీ పిల్లలు ఉంటారు. ఇప్పుడైతే నీవు ఓడించబడి నాశనం చేయబడి ఉన్నావు. నీ భూమి నిష్ప్రయోజనం. అయితే కొంతకాలం తర్వాత నీ దేశంలో ఎందరెందరో మనుషులు ఉంటారు. నిన్ను నాశనం చేసిన ఆ మనుషులు చాలా చాలా దూరంగా ఉంటారు. నీవు పోగొట్టుకున్న పిల్లల కోసం నీవు విచారంగా ఉన్నావు. అయితే ఆ పిల్లలు, ఈ స్థలం మేము నివసించేందుకు చాలా చిన్నదిగా ఉంది, మేము నివసించేందుకు పెద్ద స్థలం ఇవ్వు అని నీతో చెబుతారు. అప్పుడు నీలో నీవు అనుకుంటావు, ఈ పిల్లలందరినీ నాకు ఎవరు ఇచ్చారు? ఇది చాలా బాగుంది. నేను విచారంగా ఒంటరిగా ఉన్నాను. నేను ఓడించబడి నా ప్రజలకు దూరమయ్యాను. అందుచేత ఈ పిల్లలను నాకిచ్చింది ఎవరు? చూడు, నేను ఒంటరిగా విడువబడ్డాను. ఈ పిల్లలంతా ఎక్కడి నుండి వచ్చారు? నా ప్రభు యెహోవా చెబుతున్నాడు, చూడు, రాజ్యాలకు నేను నా చేయి ఊపుతాను. ఈ ప్రజలందరూ చూడగలిగేటట్టు నేను నా పతాకాన్ని ఎగురవేస్తాను. అప్పుడు ఆ ప్రజలు నీ పిల్లలను నీ దగ్గరకు తీసుకొని వస్తారు. ఆ ప్రజలు నీ పిల్లలను వారి భుజాల మీద ఎత్తుకుంటారు మరియు వారు తమ చేతుల్లో వారిని పట్టుకుంటారు. నీ పిల్లలకు రాజులు ఉపాధ్యాయులుగా ఉంటారు. రాజకుమార్తెలు ఆ పిల్లల విషయమై శ్రద్ధ పుచ్చుకుంటారు. రాజులు ఆ వారి కుమార్తెలని ఎదుట సాష్టాంగపడతారు. నీ పాదాల క్రింద ధూళిని వారు ముద్దు పెట్టుకుంటారు. అప్పుడు నేనే యెహోవానని నీవు తెలుసుకుంటావు. నా యందు విశ్వాసం ఉంచేవాడెవడు నిరాశ చెందడని నీవు తెలుసుకుంటావు. బలమైన సైనికుడు ఒకడు యుద్ధంలో కనుక ఐశ్వర్యం గెలుచుకుంటే ఆ ఐశ్వర్యాన్ని అతని దగ్గర నుండి నీవు తీసుకోలేవు. బలమైన సైనికుడు ఒక ఖైదీకి కాపలా ఉంటే ఆ ఖైదీకి తప్పించుకోలేడు. అయితే యెహోవా చెబుతున్నాడు, బలమైన సైనికుని దగ్గర నుండి ఖైదీలు తప్పించబడతారు. ఆ ఖైదీలు తప్పించుకుంటారు. అది ఎలా జరుగుతుందంటే, నీ యుద్ధాలు నేను పోరాడుతాను, నీ పిల్లల్ని నేను రక్షిస్తాను. స్వంత శరీరాన్ని తినేటట్టుగా మిమ్మల్ని కష్టపెట్టే వారిని నేను బలవంతం చేస్తాను. వారి రక్తమే వారిని మత్తెక్కించే ద్రాక్షారసం అవుతుంది. అప్పుడు నేను మిమ్మల్ని రక్షించే యెహోవానని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. యాకోబు యొక్క మహాశక్తిమంతుడే మిమ్మల్ని రక్షించేవాడు అని మనుష్యులందరూ తెలుసుకుంటారు. దేవుని సొంత శక్తి వలన తన ప్రజలను రక్షిస్తుంది. యెహోవా హస్తమా, మేలుకో, మేలుకో, నీ బలం సిద్ధం చేయి. చాలా కాలం క్రిందట నీవు చేసినట్టు, పూర్వకాలాల్లో నీవు చేసినట్టు నీ బలాన్ని ప్రయోగించు. రాహాబును ఓడించిన శక్తి నీవే. మకరాన్ని నీవే ఓడించావు. సముద్రం ఎండిపోయేటట్టు నీవే చేశావు. మహా అగాధ జలాలను ఎండిపోయేటట్టు నీవే చేశావు. సముద్రపు అతి లోతైన స్థలాలను నీవు త్రోవగా చేశావు. నీ ప్రజలు ఆ మార్గాన వెళ్ళి రక్షించబడ్డారు. యెహోవా తన ప్రజలను రక్షిస్తాడు. వారు ఆనందంగా సీయోనుకు తిరిగి వస్తారు. వారు ఎంతో ఎంతో సంతోషంగా ఉంటారు. వారి ఆనందం వారి తలల మీద శాశ్వత కిరీటంలా ఉంటుంది. ఆనందంతో వారు పాటలు పాడుతూ ఉంటారు. దుఃఖం అంతా సరిపోతుంది. యెహోవా చెబుతున్నాడు, నిన్ను ఆదరించేవాడను నేనే. కనుక ఇతరులను గూర్చి నీవెందుకు భయపడాలి? వాళ్ళు కేవలం బ్రతికి చచ్చే మనుషులు మాత్రమే. వాళ్ళు కేవలం మానవ మాత్రులు. వారు కూడా గడ్డిలాగే చస్తారు. యెహోవా మిమ్మల్ని చేశాడు. తన శక్తితో ఆయన భూమిని చేశాడు. తన శక్తితో ఆకాశాలను భూమికి పైగా ఆయన విస్తరింపచేశాడు. కానీ ఆయనను, ఆయన శక్తిని మీరు మరిచిపోతారు. కనుక మీకు హాని చేయే కోపిష్ఠులైన మనుష్యులను గూర్చి ఎల్లప్పుడూ మీరు భయపడుతూ ఉంటున్నారు. ఆ మనుష్యులు మిమ్మల్ని నాశనం చేయాలని పథకం వేశారు. కానీ ఇప్పుడు వాళ్ళెక్కడ? వాళ్ళంతా పోయారు. చెరసాలలోని మనుషులు త్వరలోనే విడుదల చేయబడతారు. వాళ్ళు చెరసాలలోనే మరణించి కుళ్ళిపోరు. ఆ మనుషులకు సరిపడినంత ఆహారం ఉంటుంది. నేను యెహోవాను, నీ దయాళువును, నీ దేవుడను. నేను సముద్రాన్ని కదిలిస్తాను, కెరటాలు పుట్టిస్తాను. ఆయన పేరు సర్వశక్తిమంతుడైన యెహోవా. నా సేవకా, నీవు చెప్పాలని నేను కోరే మాటలను నేనే నీకు ఇస్తాను. నా చేతులతో నిన్ను నేను కప్పి ఉంచి కాపాడుతాను. క్రొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని చేసేందుకు నిన్ను నేను ఉపయోగించుకుంటాను. మీరు నా ప్రజలు అని ఇశ్రాయేలుతో చెప్పేందుకు నిన్ను నేను వాడుకుంటాను. ఇశ్రాయేలును దేవుడు శిక్షించాడు. మేలుకో, మేలుకో యెరూషలేమా, లెమ్ము. నీ మీద యెహోవా చాలా కోపగించాడు. అందువల్ల నీవు శిక్షించబడ్డావు. నీవు తాగాల్సిన ఒక విషపు పాత్రలా ఉంది ఆ శిక్ష. నీవు దానిని తాగావు. యెరూషలేముకు చాలామంది ప్రజలు ఉన్నారు. కానీ వారిలో ఎవరూ ఆమెకు